అనంత సృష్టిలో ఎన్నో వింతలు విచిత్రాలు, ప్రకృతి ప్రసాదించే వరాలు ఎన్నో. ఈ అనంత ప్రకృతిలో ఔషధ మొక్కలు వాటి గుణగణాల వలన మానవ సృష్టికి ఎంతో తోడ్పడుతున్నాయి. ఈ ఔషధ మొక్కలు మానవాళికి ఎంతగానో సహాయపడుతున్నాయి. కేవలం నల్లమల్ల దట్టమైన అడవి ప్రాంతంలో మాత్రమే దొరికే ఒక అరుదైన మొక్క నుండి భూగర్భంలో ఏర్పడని ఒక దుంప లాంటి ఔషధ గడ్డ, దీనినే భూచక్రగడ్డ అని కూడా పిలుస్తారు. ఈ భూచక్రగడ్డపై Mega nine T V correspondent Shyam మరింత సమాచారం అందిస్తారు.
ప్రాధాన్యత ఈ నల్లమడలో సంతరించుకుంది. ముఖ్యంగా ఈ యొక్క భూచక్ర గడ్డను తింటే మన శరీరంలో ఉన్న వేడి కావచ్చు, అలాగే ఈ షుగర్ సంబంధించిన కంటెంట్ కావచ్చు, ఇంకా కీళ్ళ నొప్పులు కావచ్చు, ఇటువంటి అన్నీ కూడాను హరిస్తాయని ఇక్కడ ప్రాధాన్యత ఈ యొక్క భూచక్ర గడ్డకు సంతరించుకుంది. ముఖ్యంగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించేందుకు వేల సంఖ్యలో శ్రీశైల క్షేత్రానికి వస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క క్షేత్రానికి వచ్చేటప్పుడు ఈ యొక్క భూచక్ర గడ్డలు ఈ రోడ్డు పక్కనే ఈ అమ్ముతూ ఉంటారు. మనం చూడొచ్చు ఈ భూచక్ర గడ్డను. ముఖ్యంగా ఇది అరుదుగా దొరికే ఈ యొక్క భూచక్ర గడ్డ ముఖ్యంగా ఈ నల్లమల అటవీ ప్రాంతంలో సుదూర ప్రాంతాలలో ఈ యొక్క భూచక్ర గడ్డ దొరుకుతుంది. ముఖ్యంగా ఈ భూచక్ర గడ్డను పాయలుగా అంటే కొద్దిగా అంటే సన్నగా దాన్ని మీరు చూడొచ్చు, సన్నగా దాన్ని తొలచి దానిపైన ముఖ్యంగా ఈ చక్కెర అంటే అది ఒగరుగా ఉంటుంది. ఆ ఒగరుతో పాటు ఒంట్లో ఉన్న యొక్క శరీరంలో ఉన్న ఆ యొక్క ఆ చేదు గుణం ద్వారా అది షుగర్ని కంట్రోల్ చేస్తుందని, అలాగే ఈ కొంతమందికి మోకాళ్ళ నొప్పులు కావచ్చు, అలాగే అరికాళ్ళు అరికాళ్ళు సంబంధించి మంటలు కానీ ఆ యొక్క మంటలను తగ్గించే గుణము ఈ యొక్క భూచక్ర గడ్డకు ఉంటుందని, ముఖ్యంగా ఉగాది పర్వదినాల్లో కావచ్చు, మహాశివరాత్రి పర్వదినాల్లో కావచ్చు, విరి విరివిగా ఈ యొక్క ఈ భూచక్ర గడ్డలు చాలా పెద్ద ఎత్తున ఈ రోడ్డు మార్గాల్లో కావచ్చు, కాలినడక మార్గాల్లో కావచ్చు, ఈ యొక్క మార్గాల్లో ఈ భూచక్ర గడ్డను ఎక్కువగా విక్రయిస్తూ ఉంటారు. వీళ్ళు అడవి ప్రాంతంలోనే కాకుండా ముఖ్యంగా ఈ యొక్క సుదూర ప్రాంతాల్లో కూడాను ఇది విక్రయిస్తున్నారు. ప్రధానంగా ఈ నల్లమల అటవీ ప్రాంతంలో ఈ యొక్క అంటే ఎక్కువ శాతం అడవు అంటే డీప్ ఫారెస్ట్లో మాత్రమే ఇది దొరుకుతుందని, ఈ యొక్క డీప్ ఫారెస్ట్లో దొరికే ఈ యొక్క భూచక్ర గడ్డను వేటాడేందుకు కూడాను పెద్ద ఎత్తున వీళ్ళు అడవుల్లోకి వెళ్తూ ఉంటారు. ఎంత ఫారెస్ట్ నిబంధనలు ఉన్నప్పటికీ దీన్ని సేకరించేందుకు అహర్నిశలు కష్టపడుతూ వారి యొక్క జీవనాన్ని కొనసాగించడం జరుగుతుంది.
నా పేరు లక్ష్మీకాంత్ అండి. ఏ శ్రీశైలం వచ్చాము భూచక్ భూచక్రగడ్డ కోసం. షుగరు, బీపీ ఏమైనా ఉంటే తగ్గుతాయి, కాళ్ళు నొప్పులు ఇవన్నీ తగ్గుతాయి, గ్యాసు ఇవన్నీ బాగా తిన్న తర్వాత బాగా నిద్ర వచ్చింది.
బాగా మంచిగా ఉంటుంది. మా పెద్దలు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు వీటి గురించి, అందుకే వచ్చాం చూద్దాం ఎట్లా ఉంటాయి అని చెప్పి తిన్నాము, తింటున్నాము ఇంకోండి. అలానే పం పంచదార బెల్లం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మేము కాకపోతే కారం వేయమని చెప్తే వాళ్ళు కారం వేశారు. ఇంకా కాకపోతే కొంచెం యావరేజ్ ఉంది.
ఏదైనప్పటికీ కూడా ఒంటికి మేలు చేసే ఈ యొక్క Bhuchakra Gadda శాస్త్రీయంగా అంటే ఆధారం లేకపోయినప్పటికీ విరివిగా ఈ యొక్క భక్తులు కావచ్చు, దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున దీన్ని తినడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. కెమెరామెన్ వెంకట్తో Shyam, mega nine TV, Srisailam, Nandyal జిల్లా.